ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురూజీ గారి గురించి చెప్పండి అని. ఫ్రెండ్స్, శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండి ఉంటారు. అయినా సరే మీ జీవితంలో ఎటువంటి మార్పు లేక విసిగి చెంది ఉంటారు. కానీ ఒక్కసారి ఈ గురూజీ గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏమైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఏ సమస్య అయినా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురూజీ గారు పరిష్కారం చూపిస్తారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుందండి. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నేను చూపించుకున్నానండి, నాకు మంచి జరిగింది. నమ్మకంతో చెయ్యండి, అంతా మంచే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈ రోజైతే మన బాబాగారు మన ముందుకి ముగ్గురు అమ్మలని తీసుకువచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి ముగ్గురు అమ్మలను తీసుకువచ్చాను, నన్ను స్మరిస్తూ ఒక అమ్మనైతే తాకు. నీ గురించి ఏం చెప్పబోతున్నానో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. చదువులమ్మ తల్లిని, దుర్గమ్మ తల్లిని, లక్ష్మీదేవి అమ్మవారిని ముగ్గురిని మన బాబాగారు మన ముందుకు తీసుకువచ్చారు. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఏం తెలియజేయబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు. సరస్వతీదేవిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు సత్యం అని అనిపించే సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకి దుఃఖానికి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలను వినమ్మా, నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుంది తల్లి. నాకు ఇది కావాలి బాబా అని పదే పదే నువ్వు అడుగుతున్న విషయాలు నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతాయి తల్లి.
ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సబూరితో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నేను నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించానో నీ హృదయం పైన చెయ్యి వేసుకుని గుర్తు చేసుకో తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యము, నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానమ్మా, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా బాగా ఎవరికీ కూడా తెలియదు తల్లి. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవ్వరూ కూడా తెలుసుకోలేరు తల్లి. ఎందుకంటే బిడ్డల గురించి తల్లి తండ్రులకి కాక మరింకెవరికి తెలుసు కనుక. నువ్వు నా బిడ్డవు తల్లి, నీ గురించి నాకన్నా మరెవరికీ కూడా తెలియదు. నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసిన వాటిని నేనే నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. అలాగే నీ బిడ్డల చదువుల విషయంలో నువ్వు ఆందోళన పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారో, ఎటువంటి ర్యాంకులు వస్తాయో, వాళ్ళు బాగా చదువుకోవాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డలు చదువులో మంచిగా రాణిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే వారు ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యాబుద్ధులను ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకి నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున బిడ్డల చేత మినపపిండి దీపారాధన చేయించు తల్లి. అలా చేయించడం వలన నీ బిడ్డలకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యమమ్మా. మీరు ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, స్కూల్ తీసేశారు కదండి, పిల్లలు మంచిగా చదువుకోవాలి, చదివింది గుర్తుండాలి, జ్ఞాపక శక్తి పెరగాలి అని మీరు అనుకుంటే కనుక ఏదైనా ఒక శనివారం రోజునండి పిల్లల చేత మినపపిండి దీపారాధన చేయించండి. మినపపిండి దీపాలు ఎలా చేయాలి అంటే సాయి మినపగుళ్ళు ఉంటాయి కదండి, అవి సాయంత్రం సమయంలో నానబెట్టుకోవాలి.
వాటిని మనం ఉదయం పూజ చేసే ముందు నీళ్ళనేవి లేకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. వాటిని ప్రమిదల కింద చేసుకోవాలండి. పిండి దీపాలు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా దీపాలులా తయారు చేసుకుని ఆవు నెయ్యి వేసి మూడేసి ఒత్తులు వేసి పిల్లల చేత దీపారాధన చేయించండి. అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టవచ్చండి. ఇలా మీరు ఒక వారమైనా చేయవచ్చండి, లేదంటే రెండు మూడు వారాలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేయించడం వలన పిల్లలు బాగా చదువుతారండి, జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఈ పరిహారం నేను మా పిల్లల చేత చేయించాను ఫ్రెండ్స్, మంచి ఫలితం అనేది వచ్చింది. కాబట్టి నేను మీ పిల్లలకి మంచి జరగాలి అని ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసులో కలత చెంది కూర్చుని ఉన్నావు కదమ్మా. సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదా. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసు తల్లి. నాకు అంతా అర్థమవుతుందమ్మా. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో సహనంతో ఓపికతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా నాకు అన్నీ తెలుసు అంటావు, మరి నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని ఈ దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు అని ఈ క్షణం నీ మనసులో మెదులుతున్న సందేహం నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసు తల్లి. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా.
ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితంలో అతిపెద్ద పరీక్ష. దీనిని నువ్వు ఓపికతో, సహనంతో తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నీడగా నేనెప్పుడూ నీతోనే ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో ఓపికతోటి, సహనంతోటి, నా మీద నమ్మకంతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా బాబా నువ్వే నాకు దిక్కు అని అనుకుంటూ ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు తల్లి. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే. దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఇప్పుడు ఒక పరీక్షాకాలం. ఎవ్వరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
కొందరు న్యాయంగా, సహనంతో, ఓపికగా, ప్రేమగా నీలాగే ఉంటారు. మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అన్న సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవమ్మా. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్య ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పుడూ కోల్పోవద్దు తల్లి. ఇవి ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు తల్లి. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా విడవవద్దు. నీ చెయ్యి నేను ఎప్పుడూ విడవను తల్లి. నీకు ఈ నమ్మకము, సహనం, ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిన్ను నిలుపుతుంది. అయిందని నువ్వు అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు తల్లి, నేనే నిన్ను నా బిడ్డగా చేర్చుకున్నానమ్మా. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు మాత్రం వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టటం, వారు అనుభవించాలి అని నువ్వు ఏనాడు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే నువ్వు మంచిగానే ఉండాలి అని నువ్వు అనుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా నీకు తోడుగానే ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకోవలసింది. నీకు కావలసింది ప్రతిదీ నేను ఇస్తాను. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడిన దిగులు, బాధలు అన్నీ కూడా ఇక మీదట నీకు దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కపోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. ఈ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అని అయితే మన బాబా గారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా అంటున్నారండి. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పటానికే నీ వద్దకు వచ్చాను. నీ కోసం ఒక అక్షయ పాత్రని తీసుకువచ్చాను. నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది చవిరి చవిరి ఇవ్వటానికే నా ఖజానా నిండి ఉంది బిడ్డ. కాలం ఎక్కడా కూడా ఆగకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నావు తల్లి. ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రం కృంగిపోవద్దు తల్లి. ఈ స్థితిని ఎప్పుడూ దిగజారనివ్వను తల్లి.
నీ పరిస్థితిని నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా నువ్వు నా దగ్గర అడిగావు, ఇదే కదా రెండు చేతులతోటి జోడించి నన్ను ప్రార్థిస్తున్నావు. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నన్ను అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ ఏదైనా నన్ను కోరవచ్చు. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి నీకు ఇవ్వవలసిన బాధ్యత నా మీద ఉందమ్మా. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఎటువంటి భయము లేకుండా నన్ను అధికారంగా అడగమ్మా. బిడ్డ అడిగింది ఏదీ కూడా లేదు అని చెప్పను. నా వాకిలి ఎప్పుడూ తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగిందల్లా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీకు ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకి ఒక అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొలది నీకు కావలసినవి దొరుకుతూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా తప్పక ఇస్తాను తల్లి. కాబట్టి ధైర్యంగా ఉండు. ఏదీ కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పక వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడూ కూడా బాధపడకమ్మా. చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక అందమైన ముగ్గు ఏర్పడుతుంది. కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చాను కదమ్మా. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి. చేతులను నిండుగా నింపటానికే నీ బాబా నీతో ఉన్నది. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధిని నింపుతున్నాను. ఆ నిధి ఉట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ప్రేమ, ఆప్యాయత, సంతోషం, నీకు పుట్టబోయే పేగుబంధం కావచ్చు. నువ్వు కష్టపడే జీతం, ఉద్యోగం, ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టు చేతులు నిండుగా ఉండటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి లక్ష్మి అక్షయ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడూ నిండే ఉంటుంది. నీ జీవితంలో నీకు కావలసిన అవసరాలు ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయమ్మా. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుంది బిడ్డ. అన్నీ అందుకుని సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో నిండు కుండలా సంతోషంగా ఉంటావమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. శోధనలన్నీ మటుమాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నానమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే ముగ్గురు అమ్మలని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు చాలా మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వద్దకు వస్తుందండి.
అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.